హాయ్ అండి, welcome to మధురం. ఎలా ఉన్నారు అందరూ? అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఆ శివుని యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేమైతే శివరాత్రిని ఉపవాసము జాగరణతో చాలా చక్కగా భక్తి భావంతో చేసుకున్నామండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఈ విధంగా నేను తులసి చెట్టుకి పూజ చేసుకొని, అలాగే గుమ్మం దగ్గర కూడాను ఈ విధంగా ముగ్గులు వేసి గడప పూజ చేసిన తర్వాత ఇంట్లో కూడా దీపం వెలిగించి పూజ చేసుకొని ఇంకా వంట చేయడం స్టార్ట్ చేశానండి. పండగ ఉన్నా ఏదున్నా కానీ మనకైతే ఈ కిచెన్ క్లీన్ చేసుకొని నైటే నీట్గా పెట్టుకొని పడుకోవడం అనే అలవాటైతే నాకు ఉందండి. కాబట్టి నేను నైటే ఎంత పనున్నా సరే మొత్తం ఈ విధంగా క్లీన్ చేసుకొని పెట్టుకుంటే మార్నింగు వెంటనే వంట స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకా నేను ప్రసాదము అవి ఉపవాసం ఉన్నాం కదండి, అందుకని ఈ విధంగా అన్ని వంటల్ని ఫాస్ట్గా నేను ప్రిపేర్ చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను బంగాళదుంపలు, చిక్కుడుకాయ, వంకాయ, టొమాటో, ఆనియన్స్ వేసి ఈ విధంగా కలగూర అంటారు, ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ కర్రీ పూరీల్లోకి, రైస్లోకైనా కానీ చాలా బాగుంటుంది. నేనైతే పూరీల్లోకి అని చెప్పి ఈ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, కరివేపాకు వేసుకొని అందులోనే కొద్దిగా ఉల్లిపాయలు అవి వేసుకొని టమాటాలు, బంగాళదుంపలు వేసుకొని బాగా కలుపుకొని కొద్దిగా మగ్గిన తర్వాత ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని, చిక్కుడుకాయల్ని వేసి ఉప్పు, పసుపు, కారము, అలాగే ఇందులోకి నేను ముందుగానే ప్రిపేర్ చేసి ఉంచుకున్న మసాలా పౌడర్ని వేసానండి. అలాగే ఎండు కొబ్బరి పొడి, కొద్దిగా ధనియాల పొడిని వేసి మొత్తము ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలండి. అప్పుడు కర్రీ అనేది చాలా చక్కగా రెడీ అవుతుంది. కొద్దిగా సరిపడిన వాటర్ వేసుకొని ఇంకా ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే చాలండి. మరీ మెత్తగా అయిపోతే కూడాను బాగోదు. ఆ త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుంటే చక్కగా ముక్కలు అనేవి మెత్తబడతాయి, బాగుంటుంది. ఇంకా నేను ఈ కుక్కర్ని ఒక స్టవ్ మీద పెట్టేసి ఇప్పుడు చామకూర వేసి పప్పు చేస్తున్నానండి. ఇదిగోండి ఈ చామ, ఇవి చామగడ్డలకి పైన వచ్చే లీవ్స్ అన్నమాట. ఈ లీవ్స్ని వేసి పప్పు చేసుకుంటారు. ఆ ఫోర్ లీవ్స్ థర్టీ రూపీస్ తీసుకున్నారండి. ఇవాళ ఈ లీవ్స్ అందరూ కొనుక్కుంటారు కాబట్టి చాలా కాస్ట్లీ. ఇంకా నేను ఈ విధంగా పప్పు ప్రిపేర్ చేసేసి కుక్కర్లో కుక్కర్లో పెట్టేశానండి. ఇది కూడా త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇదిగోండి రైస్ కుక్కర్లో రైస్ పెట్టేసి ఉంచాను. రైస్ అయితే అయిపోయింది. ఇదిగోండి కర్రీ చూడండి చక్కగా ప్రిపేర్ అయింది. వంకాయలు కూడా నుజ్జు నుజ్జు అయిపోలేదు. చక్కగా బంగాళదుంపలు, వంకాయ, చిక్కుడుకాయ బాగా కుక్ అయ్యాయి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ అయితే. పూరీలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇదిగోండి పప్పు కూడా అయిపోయింది. ఈ పప్పులో నేను ఏం వేయలేదండి, ఉట్టి పప్పు కడిగేసి అందులో పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఆ కలగూర వేసి పెట్టేశాను. ఇప్పుడు ఈ పప్పుకి పోపు వేసుకుంటున్నాము. ఇందులో ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు వేయమండి, దేవుడికి పెడతాం కాబట్టి ఇందులో అవేమీ వేయట్లేదు. నేను ఉట్టి తాలింపే వేస్తున్నాను. ఇదిగోండి ఉడకబెట్టుకున్న ఈ పప్పుని మొత్తాన్ని తాలింపులో వేసేసి చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని అలాగే స్టవ్ స్లోగా పెట్టుకొని ఉడికించుకోవాలండి. తర్వాత ఇదిగోండి నేను పూరీల కోసము ముందుగానే ఈ విధంగా కొద్దిగా గోధుమ పిండి, అందులో కొంచెము సూజీ రవ్వ, ఉప్పు వేసి కలిపి పెట్టుకున్నాను. ఇదిగోండి టకాటకా ఇంకా పూరీలు చేసేస్తున్నాను. కర్రీస్ అయిపోయాయి కదా, ఇంకా పూరీలు రెడీ అయితే ఇంకా తినాలి. పూరీలు అయితే చాలా చక్కగా పొంగాయి, సాఫ్ట్గా చాలా బాగున్నాయండి. తర్వాత నేను ఇలాగా వడలు వేస్తున్నాను. వడలు కూడా అసలు పైన క్రంచీగా, లోపల చాలా సాఫ్ట్గా, చాలా టేస్టీగా వచ్చాయండి. చాలా బాగున్నాయి. నేనైతే ఇలా చేత్తోనే ఇలా అనేసి వేస్తాను. మీరు ఎలా వేస్తారనేది కామెంట్ చేయండి. ఇదిగోండి వడలు అయితే అయిపోయాయి. పూరీలు వడలు రెడీ అయిపోయాయి. ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఇదిగోండి కలగూర, అలాగే చామకూర పప్పు.
కొద్దిగా నేను కేసరి చేశానండి దేవుడికి ప్రసాదం ప్రసాదం కోసం అని చెప్పేసి కేసరి చేశాను. ఇదిగోండి పూరీలు చూడండి ఎంత చక్కగా పొంగి సాఫ్ట్గా భలే చాలా బాగున్నాయి, బాగా వచ్చాయి. ఇంకా సర్వ్ చేసుకుంటున్నామండి. ఇదిగోండి కలగూర, చామకూర పప్పు, అలాగే కేసరి, పూరీలు, వైట్ రైస్, గారెలు. ఇదేనండి ఇవాళ మా మహాశివరాత్రి అయిపోయిన తర్వాత ఉపవాసాన్ని ఈ విధంగా మేము విడిచిపెట్టి ఈ విధంగా మా యొక్క డిన్ లంచ్ని తిన్నాము. తర్వాత ఇదిగోండి నేను గిన్నెలు మొత్తాన్ని ఇంకా క్లీన్ చేసేసి చక్కగా మళ్ళీ నీట్గా కిచెన్ అంతా క్లీన్ చేసి ఉంచాను. ఇలా చేసుకొని పెట్టుకొని ఉంటే మనకి ఒక ఫ్రెష్నెస్ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.